హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Rithika Reddy. ఈరోజు నేను మా హస్బెండ్ బర్త్డే వీడియోస్లో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. సో ఇందులో బర్త్డే వీడియోస్ అయితే లేవండి. మేము బర్త్డే అంతా అయిపోయాక మొత్తం క్లీన్ చేస్తూ ఉంటే మా పాప చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్తో క్లీన్ చేయనీయకుండా ఆడుతుంది. అసలు తను అస్సలు అంటే అస్సలు తగ్గట్లేదండి. ఎంత హ్యాపీగా ఆడుకుంటుందో. ఆ ఫ్లవర్స్ అన్నీ తీసి తన మీద తానే వేసుకుంటుంది, ఒక పక్క మా మీద వేస్తుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాళ్ళ నాన్నను కూర్చోబెట్టి కూడా ఫ్లవర్స్ అనేటివి వేస్తూ ఉంది. చూస్తూ ఉండండి. చూడండి, మా హస్బెండ్ కానీ కూర్చొని పెట్టి తన మీద అయితే ఫ్లవర్స్ అనేటివి వేసి తనే క్లీన్ చేస్తూ ఉంది. అస్సలు తనైతే వద్దంటున్నా కానీ వినటం లేదు, అలానే చేస్తూ ఉంది. సో ఇంక నేను కూడా వెళ్ళి హెల్ప్ చేస్తూ ఉన్నాను. మమ్మల్ని అయితే క్లీన్ చేసుకోనీయకుండా అల్లరి అనేది చేస్తుంది. చూస్తున్నారు కదా, వాళ్ళ నాన్న కూడా తనకి దిష్టి అనేది తీస్తున్నాడు. ఇంకా నన్ను కానీ కూర్చొని పెట్టి పోస్తుందేమో అని కూర్చుంటే నాకు మట్టుకుని పోయలేదు, కానీ వాళ్ళ డాడీకే పోస్తుంది. మళ్ళీ నేనే అడుక్కున్నా, నాకు కూడా పోయవే అంటే నాకు కూడా పోసింది. మా సిస్టర్ ఒక పక్క ఫ్లవర్స్ అనేటివన్నీ మీదైతే వేస్తూ ఉంది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్